కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి nine one five four seven two nine eight five four.
Welcome to iDream media. So షడ్రుచుల్లో పులుపు చెప్తూ ఉంటారు. అయితే ఈ పులుపుకి మనము చింతపండు ఎక్కువగా వాడుతూ ఉంటాం. అయితే చింతపండు కొన్ని రోజుల క్రితం న్యూస్ అయితే చింతపండు వాడకూడదు, మీరు కొన్ని రోజులు ఈ టామరిన్ మానేస్తే కనుక మీకు చాలా మటుకు అనారోగ్య సమస్యలు తగ్గుతాయని. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే చింతపండు మంచిదే, క్యాన్సర్ సెల్తో కూడా ఇది ఫైట్ చేస్తుంది. ఇప్పుడు బాడీలో ఉన్న ప్లాస్టిక్ని కూడా బైండ్ చేసి బయటికి పంపించగల శక్తి చింతపండుకుందని. నిజమేనా? ఇది శరీరానికి అవసరమా? వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Vukkala గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి. డాక్టర్ గారు, అంటే ఆరు రుచులు ఖచ్చితంగా మనం తీసుకోవాల్సిందే బాడీ హెల్తీగా ఉండాలంటే. అయితే ఈ మధ్య చెప్పారు ఏంటంటే చింతపండు అది పులుపులాగా మనం కన్సిడర్ చేయలేము, అది మన ఒంటికి మంచిది కాదు, రక్తాన్ని వేరేలాగా చేసే గుణం ఉంది, అది బ్యాడ్గా చేసే గుణం ఉందని. చింతపండు అనేది అసలు నిజంగానే శరీరానికి అవసరమా? తీసుకోవాల్సిన అవసరం ఉంటుందా మనకి?
సో బేసిక్లీ దీన్ని రెండు విధాలా చూడాలి మనం. ఒకటి చింతపండు దాని కెమికల్ కాంపోజిషన్, రెండు చింతపండు వల్ల మన బాడీలో ఏం జరగవచ్చు. సో చింతపండు కెమికల్ కాంపోజిషన్ అంటే medical terminology or science terminology కింద తీసుకుంటే citric acid.
Yes.
So citric acid అంటే విటమిన్ సి. సో వీటి వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. For example antioxidant property, free radical injury తగ్గించడం, అలాగే హీలింగ్ ప్రాపర్టీస్ పెంచడం, ఇలాంటివన్నీ కూడా తత్వం ఉన్న సబ్స్టెన్స్ చింతపండు. సో ఈ మధ్య క్యాన్సర్ ఇన్సిడెన్స్ పెరిగింది, ప్లాస్టిక్ యూసేజ్ పెరిగింది. దీన్ని అనలిటికల్గా చూస్తున్నప్పుడు ఓకే, ఈ చింతపండులో ఇలాంటి న్యూట్రలైజింగ్ కెపాసిటీ ఉన్న సబ్స్టెన్సెస్ ఉన్నాయి అనేది కొన్ని స్టడీస్లో గమనించారు. వీటి వల్ల కాస్త బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు అనేది ఇంకా కాంక్రీట్ ఎవిడెన్స్ అయితే రాలేదు కానీ బట్ బేస్ ఆఫ్ సైన్స్ చూసుకుంటే any form of citric acid మనకి బాడీలో చాలా మటుకు బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఇస్తుంది కాబట్టి అది ఆ విధంగా పాజిటివ్గా తీసుకోవాల్సిన చూడాలి. అయితే ఇక్కడ మోస్ట్ కామన్గా మా ప్రాక్టీస్లో మేము చెప్పేది ఏంటంటే చింతపండు తినద్దు, దానివల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తుంది. ఫ్రీక్వెంట్గా ఎవరైతే మా దగ్గరకు వస్తారో వాళ్ళల్లో ఇలాంటి సమస్య ఉన్నప్పుడు ఆయిల్, మసాలా, చింతపండు అంటే పులుపు సబ్స్టెన్సెస్ అవాయిడ్ చేయమని చెప్తాం. ఎందుకంటే ఆ కారణంగా గ్యాస్ ట్రబుల్ వస్తుంది, ట్రిగ్గర్ అవుద్దని ఎవిడెన్స్ ఉన్నాయి కాబట్టి. చింతపండు మానేసిన తర్వాత చాలా మందికి ఈ గ్యాస్ ట్రబుల్ నయం అయిపోవడం కూడా గమనించాం కాబట్టి సిట్రిక్ యాసిడ్ మూలాన ఇరిటేషన్ అనేది ఉంటుంది, ఎక్కడైనా ఉంటుంది. సో ఆ కారణంగా దాన్ని కాస్త లిమిటెడ్గా వాడడమే బెటర్ అనేది. ఎందుకంటే చాలా మటుకు అట్లీస్ట్ నా ప్రాక్టీస్లో ఏదో ఒక ఫార్మ్ ఆఫ్ ట్యాబ్లెట్లు వాడుతున్న పేషెంట్సే ఎక్కువగా ఉంటారు కాబట్టి వీళ్ళల్లో గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ చాలా ఫ్రీక్వెంట్గా ఉంటుంది కాబట్టి అంత ఎక్కువగా రికమెండ్ చేయము చింతపండు తినండి అని.
అంటే టాబ్లెట్ బాక్స్ అందరి ఇళ్లలో ఉంటుంది. బీపీ షుగర్ టాబ్లెట్స్ అనేవి మాక్సిమం అందరినీ ఇబ్బంది పెడుతున్నవి, ఆ టాబ్లెట్స్ వేసుకోవాల్సిందే. అంటే ఇలాంటివి టామరిన్ ఇలాంటివి సిట్రిక్ యాసిడ్ ఎక్కువగా తీసుకుంటే కనుక చింతపండు లాంటివి కడుపులో మంట ఇంకా వీటిని ఎక్కువ చేసే గుణం ఉంటుందా దీంట్లో? ఉంటుంది.
డెఫినెట్లీ ప్రాక్టికల్గా మీరు చూస్తే దానివల్ల డెఫినెట్గా యాసిడిటీ అనేది పెరుగుద్ది.
యాసిడిటీ
రెండు యాసిడ్లు కాబట్టి యాసిడిటీ పెరిగే తత్వం ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడన్నా లైమ్ నిమ్మరసాన్ని మార్బుల్ మీద వేసి చూడండి,
పొంగుతుంది.
సో ఆ ఆ తత్వం ఉన్నదాన్ని మనం రెగ్యులర్గా లోపలికి వేస్తే అక్కడ కూడా పొంగుద్ది.
అంటే లెమన్ కూడా మంచిది కదా అయితే మనకి.
అంటే ఏదైనా మనకి రిక్వైర్డ్ అమౌంట్స్లో తీసుకోవడం, ఆ రిక్వైర్డ్ డైల్యూషన్స్లో తీసుకోవడం, అవసరమైన చోట అవాయిడ్ చేయడం అనేది. ఇప్పుడు ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా ఏవైతే ఫుడ్ ఐటమ్స్ ఉంటాయో rationalized, customized to the need of the patient. So ప్రతి ఒక్కరికి అవసరం లేదని చెప్పే విధంగా కాదు, కానీ చాలా మటుకు ఇలాంటివి అవాయిడ్ చేస్తే మంచిది. అయితే నేను ఇంకా ఇంకో కాంపొనెంట్ ఇక్కడ తీసుకురాదలుచుకున్నాను. ఇప్పుడు చింతకాయ, చింతపండు. చింతకాయని ఫ్రెష్గా తింటే that's actually very good హెల్త్కి. చింతపండు అంటే దాన్ని పండబెడతారు. పండబెట్టగానే ఇప్పుడున్న మోడర్న్ ఎరాలో స్టెబిలిటీ ఉండదు. సో అవి పాడైపోతాయి, ఇమీడియట్గా పాడైపోతాయి.
ఆర్టిఫిషియల్ సిట్రిక్ యాసిడ్ కూడా కలుపుతారు దానికి.
ఎస్. సో దాంట్లో కలుపు అంటే అది ఏం యాసిడ్ మనకు తెలియదు, కానీ it's a chemical ఫార్ములేషన్తో స్టోర్డ్ అయిన సబ్స్టెన్స్. మరి అలాంటి వాటి వల్ల మళ్ళీ అనర్థాలు పెరుగుతాయే కానీ ఏవైతే మనం క్యాన్సర్ నివారణకు వాడాలనుకుంటున్నామో, ప్లాస్టిక్ నివారణకు వాడాలనుకుంటున్నామో, అడిషనల్గా ఇంకొక కెమికల్ యాడ్ చేస్తున్నాం కదా, దాని కారణంగా కూడా అనర్థాలు జరుగుతాయి. కాబట్టి ఇంకా కాంక్రీట్ ఎవిడెన్స్ రాలేదు కాబట్టి దీని మీద దాని మీద కంక్లూషన్ చేసుకోవడం మంచిది కాదు. ఐడియల్ సినారియో ఫ్రెష్ అవైలబుల్ చింతకాయని కానీ తింటే మనం ఎట్లా ఉసిరికాయ తింటే మంచిది అనుకుంటామో ఇది కూడా ఆ విధంగా చూసుకోవచ్చు. అది కూడా బాడీకి సూట్ అయితే
కొంచెం
కొంచెం
పచ్చి చింతకాయలు అయితే మంచిది.
ఎస్.
అయితే డాక్టర్ గారు, నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఈ మైక్రో ప్లాస్టిక్స్ ప్లాస్టిక్స్ ఏవైతే ఉంటాయో మన శరీరంలో, ఆబ్వియస్లీ మనం ఇప్పటికి ఎన్నో ఎంతో ఉండి ఉంటుంది ప్లాస్టిక్. చింతపండు అనేది మనం తీసుకుంటే కనుక అది బైండ్ చేసి బయటికి పంపించే శక్తి ఉంటుంది, డిటాక్స్ చేస్తుంది అనేది. అంటే ఇది అసలు ఎంతవరకు కరెక్టు అవుతుందా లేదా అనేది ఇంకా అధ్యయనాల్లో ఉందనే చెప్తున్నారు. కాకపోతే దానికి అంత శక్తి ఉందని చెప్తూ ఉన్నారు.
So yes, some beneficial effects ఉండొచ్చు, కానీ టు what extent అంటే దీనికి ఒక కాంక్రీట్ ఎవిడెన్స్ అనేది కావాలి.
ఎస్.
ఒక రెండు మూడు స్టడీస్లో వచ్చినందుకు సరిపోదు. అండ్ డ్యూరేషన్ కూడా కాస్త లాంగ్ డ్యూరేషన్కి ఇలాంటి స్టడీస్ చేస్తే అప్పుడు మనకి ఎఫెక్టివ్గా ఎంత డిఫరెన్స్ వస్తుంది అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఎందుకంటే క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది పెరుగుతుంది, ప్లాస్టిక్ యూసేజ్ అనేది ఇన్వేరియబుల్లీ డిఫికల్ట్ అవుతుంది. సో దాని కారణంగా ఇలాంటివి న్యాచురల్ పద్ధతుల్లో మనకి ఆన్సర్స్ కానీ దొరికితే నథింగ్ లైక్ that. కానీ నిజంగా ఎంత ఎఫెక్టివ్ ఉంటుంది అనేది ఫస్ట్ ప్రూవ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది.
విటమిన్ సి అంటే విటమిన్ సి ఏ ఫామ్ లో తీసుకున్నా శరీరానికి మంచిదే.
ఎస్.
ఇప్పుడు పొద్దునే లేచి గోరువెచ్చని నీళ్ళలో నిమ్మకాయ కలుపుకొని తీసుకుంటే సఫిషియంట్ విటమిన్ సి వస్తుందా డాక్టర్ గారు?
సఫిషియంట్ విటమిన్ సి అంటే అది యాక్చువల్లీ త్రీ టైమ్స్ తీసుకోమని చెప్తారు. మనకి రిక్వైర్డ్ ఉన్న స్ట్రెస్ టైంలో మేము జనరల్గా చెప్పేది ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ మూడు సార్లు వేసుకోండి, దానివల్ల బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉంటాయి అన్నారు. ఇప్పుడు బాగా ఈ ఫ్లూ జ్వరం వచ్చింది, ఆ టైంలో కోల్డ్ కాఫ్కి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఉంది, దాంట్లో కూడా విటమిన్ సి బాగా పనిచేస్తుంది. సో ఎక్కడన్నా వూండ్ దెబ్బ తాకింది, వూండ్ హీలింగ్లో కూడా విటమిన్ సి బాగా పనిచేస్తుంది. పంటి దగ్గర ఇన్ఫెక్షన్స్ వచ్చాయి, ఇన్ఫ్లమేషన్, జింజివైటిస్ అంటాం, వాటిలో కూడా విటమిన్స్. ఇట్లా విటమిన్ సికి చాలా ఇంపార్టెంట్ హెల్త్ రోల్ అయితే చాలా ఉంది. బట్ ఆ తీసుకున్నప్పుడు సపోజ్ ఇదే సివియర్ అసిడిటీ కాజ్ చేస్తుంది అనుకోండి, వాళ్ళకి దానివల్ల అనర్థాలు అనేది రాకూడదు. సో ఎప్పుడు నేను చెప్తుండేది ఏంటంటే ఆ పేషెంట్కి ఎంత రిక్వైర్మెంట్ ఉంది, దానివల్ల ఏమి డిస్కంఫర్ట్ ఉంది, ఇలాంటివన్నీ తెలుసుకొని అలాంటి అడ్వైజెస్ ఇవ్వడం కరెక్ట్.
జనరల్గా అయితే ఏది ఎక్సెస్గా తీసుకోకూడదు, లిమిటెడ్ క్వాంటిటీ ఆఫ్ రికమెండ్ చేస్తారు ఎవరైనా కానీ. దాంట్లో ఉన్న విటమిన్స్ మినరల్స్ అందాలంటే మనం ఆ విధంగానే తీసుకోవాలి. అయితే మీరు చెప్పారు ఏంటంటే పచ్చి చింతకాయలు, ఓకే ఫ్రెష్ పచ్చి చింతకాయలు తీసుకుంటే కనుక అది కూడా వాళ్ళకి పడితే సూట్ అవుతే సెట్ అవుతే లిమిటెడ్ క్వాంటిటీ తీసుకుంటే సఫిషియంట్ విటమిన్ సి అనేది అందుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. సో ఇక మైక్రో ప్లాస్టిక్స్ని ప్లాస్టిక్స్ని తీసేస్తుందా బాడీ నుంచి అంటే ఇంకా రీసెర్చ్ స్టేజ్లోనే ఉంది. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ఫాలో అవ్వాలని కోరుకుంది. ధన్యవాదాలు.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.